నమస్కారం అండి అందరికీ. నా పేరు Varsha. Hi and hello, welcome to my weight loss journey అండి. యాజ్ you all know, నా ముందు వీడియోస్లో చెప్పాను మీకు, నాకు ఆర్థరైటిస్ ఉంది అని చెప్పేసి. ఆర్థరైటిస్లో హిట్ ఎక్సర్సైజెస్ కానీ స్ట్రెంథనింగ్ కానీ ఎలా ఉండదండి జాయింట్ పెయిన్స్ వల్ల. సో నేను చిన్న చిన్న ఎక్సర్సైజెసే ఇంక్లూడ్ చేసుకున్నాను. ఇంట్లో ఉన్న ఈ రాడ్ని యూజ్ చేసుకొని ఈ స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ చేశాను. దీనివల్ల సైడ్ ఫ్యాట్, బెల్లీ, ఇంకా అప్పర్ బాడీ పోస్చరు మొత్తం, ఇంకా కోర్ మజిల్స్ పైన ఎఫెక్ట్ పడుతుందండి. దీనివల్ల నిజంగా ఇంచెస్ లాస్ అయ్యాయి నావి. ఇంకా నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు కూడా సజెస్ట్ చేశాను. ఇది నిజంగా ఎఫెక్టివ్గా ఉంది. మీరందరు కూడా ట్రై చేయండి. దాని తర్వాత నాకు మార్నింగ్ ఫస్ట్ డీటాక్స్ వాటర్ అండి. జీరా, అజ్వాన్, మేతి, సోంఫ్ పౌడర్, ఇవన్నీ ఇంట్లో దొరికే, కిచెన్లో దొరికే ఇంగ్రీడియంట్సే అండి. ఇవన్నీ పౌడర్ చేసి పెట్టుకొని డైలీ మార్నింగ్ నా ఫస్ట్ డ్రింక్ లాగా తీసుకుంటాను. దీని నుండి నిజంగా మనకి రిజల్ట్స్ వస్తాయి. ఫ్యాట్ బర్న్ అవుతుంది, మెటబాలిజం బూస్ట్ చేస్తుంది. ఇది మనకి నిజంగా ఒక బెస్ట్ కిక్ స్టార్ట్ అనుకోండి. మార్నింగ్ చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి దీనివల్ల. ఇది చేసుకోండి. ఇది తాగిన ఒక 30-35 మినిట్స్కి నేను నా సెకండ్ డ్రింక్ అనమాట, సెకండ్ డ్రింక్ స్టార్ట్ చేస్తాను. కానీ తాగిన ఒక 30-35 మినిట్స్కి, తాగిన వెంటనే తీసుకోను. 30-35 మినిట్స్ తర్వాత నేను ఈ black coffee with half spoon of ghee తాగుతాను. ఇది కూడా సేమ్ అండి, నాకు ఫ్యాట్ బర్నింగ్కే. అల్టిమేట్లీ మనం ఏం చేసినా ఏం తాగినా సన్నబడాలనే కదా అండి, ఇంచెస్ లాస్ అవ్వాలి. దానికి ఎన్ని చేసినా తక్కువే. మన చేతిలో ఉన్నంత వరకు మనకి కిచెన్లో దొరికేవి, ఈజీగా అవైలబుల్గా ఉండేవి ఏదైనా మనకు బెస్ట్ ఇస్తుంది రిజల్ట్ అన్నప్పుడు ఎందుకు తాగొద్దు? సో ఖచ్చితంగా మనము ఈ బ్లాక్ కాఫీ అనేది తీసుకోండి. దాని తర్వాత నేను చియా సీడ్స్ సోక్ చేసి పెట్టుకుంటా 3-4 అవర్స్ ముందే. దాంట్లో నేను నా ప్రోటీన్ పౌడర్ యాడ్ చేసుకుంటా. అది coffee flavour Isopure protein powder use చేస్తా, 35 గ్రామ్స్. అది బాగా షేక్ చేసి తాగేస్తా. దీని నుండి కూడా నాకు మంచి ఎనర్జీ, ఫుల్ స్టమక్ అనిపిస్తుంది, ఖాళీ ఖాళీగా ఉండదు. దాని తర్వాత నా ఫస్ట్ మీల్ స్టార్ట్ చేస్తా 3:30కి. ఈరోజు అయితే హాఫ్ చపాతీ, గ్రిల్డ్ చికెన్ కొంచెం కర్రీ, ఇంకా చికెన్ సలాడ్ తిన్నాను. వెజిటేబుల్స్ మినిమం, కొంచెం కార్బోహైడ్రేట్స్, లాట్స్ ఆఫ్ ప్రోటీన్ ఉండేలా చూసుకున్నాను. ఎందుకంటే నా బాడీ ప్రకారం నేను 1300 క్యాలరీస్ తీసుకోవాలి. దాంట్లో మినిమం ఒక 100 గ్రామ్స్ ప్రోటీన్. అయితే హోప్ మీరు నా ఎక్సర్సైజ్ రెజిమెన్, డైట్, నేను ఏం తీసుకుంటాను ఏంటి అన్నీ చూసే ఉంటారు. సో దీంతో వెయిట్ తగ్గానా అని అంటే ఇది ఓన్లీ 40% రోలే ప్లే చేస్తుందండి. మిగతా 60% మొత్తం మన డైట్ పైనే ఉంటుంది. డైట్ కంట్రోల్ చేసుకోవడము, మన calorie deficit చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఏదైనా తిని కడుపు మార్చుకొని ఉండండి, అన్నం తినకండి, మన ఫేవరెట్స్ ఏమైనా ఉంటే తినకండి, ఫంక్షన్కి పోతే తినకండి అని నేను చెప్పాను. ఎక్కడ పోయినా బిందాస్ తినచ్చు, కానీ లిమిట్ ఉంటుంది. మన కడుపేం పెద్ద సైజు ఉండదండి, ఎంత పడితే అంత తింటే అది సాగుతుంది అంతే. మన సైజు, పొట్ట సైజు ఎవరిదైనా కానీ చిన్న సైజే ఉంటుంది, ఇంతే సైజు ఉంటుంది. దానికి తినే పోర్షన్ అనేది మన మైండ్లో ఉంటుంది. మనం ఎలా దాన్ని అలవాటు చేస్తామో అది అలా యాక్సెప్ట్ చేస్తుంది మన బాడీని. సో మనం తినేటప్పుడు మైండ్లో ఫిక్స్ అయిపోయిండే, ఆర్ ఎల్స్ మీరు ఎక్కువగా తినే వాళ్ళు ఉంటే మోడరేషన్గా తినాలి అనుకుంటే తినే ముందు వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోండి, లేదా లిక్విడ్ కంటెంట్ ఎక్కడైనా తీసుకోండి. అంటే ఏ ఫంక్షన్లో ఉన్నా ఎక్కడున్నా మనం నీళ్ళైతే తాగొచ్చు కదా మినిమంగా. సో నీళ్ళు ఎక్కువ తీసుకొని ఫుడ్ తినడం వల్ల ఏమవుతుందంటే నీళ్ళ వల్ల ఆల్రెడీ మన స్టమక్ ఫుల్ ఉంటుంది, మనం ఏది తిన్నా కొంచెమే తింటాం. సో ఆ పోర్షన్ కంట్రోల్ ఒకటి చేసుకుంటే మాత్రం, మనం డైట్ చేసుకుంటే మాత్రం డెఫినెట్లీ మనము క్యాలరీస్ అనే తగ్గిస్తాము, వెయిట్ అనేది తగ్గిస్తాము, బాడీ షేప్లో వస్తుంది. సో మీ అందరికీ కూడా ఆల్ the luck. చేయండి. ఇంకా ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ కొన్ని వ్యూస్ అయినా ఇవ్వండి. అసలు వ్యూసే రావట్లేవు. ఎంత కష్టపడి చేస్తున్న థంబ్నెయిల్కి అయితే చచ్చిపోతున్నా, ఎట్లా చేయాలో తెలియక కష్టపడి కష్టపడి చేస్తున్నా, కానీ ఎవరు చూడట్లే. It's very horrible. కానీ అయినా చేస్తా, డెఫినెట్లీ చేస్తా. చూడాల్సిందే, మీరు అందరు చూడాలంతే.